హాయ్ అండి, మీకు ఈ వీడియోలో సింపుల్గా బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనమైతే ముందుగా ఒక లేత బీరకాయ అయితే తెచ్చుకోవాలండి. బీరకాయ మొత్తం తొక్కు తీసేయాలండి. మనకు ఆ తొక్కేం వేస్ట్గా పోదు, వాష్ చేసుకొని చట్నీ చేసుకోవచ్చు. ఒక ఆనియన్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా చీలికల్లా చేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా మనం చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ లాగా వస్తుందండి కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక కళాయి పెట్టుకుందామండి. కళాయి హీట్ ఎక్కిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుందండి. మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకుందాము. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఇవన్నీ కలిసేట్టుగా మిక్స్ చేసుకుందామండి. మనకి కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటి మనకి కర్రీ అడుగంటకుండా ఉంటుందండి. మనం కర్రీ చేసుకునేటప్పుడు ముక్కల్లోకి అలా వాటర్ వస్తే కర్రీ కూడా గ్రేవీ లాగా వస్తుంది. ఈలోగా ఆయిల్ కూడా హీటెక్కిందండి. పోపు గింజలన్నీ వేసుకుందాము. నేనైతే పోపు గింజలు విడిగానే వేసుకుంటానండి. ముందుగా పచ్చెనపప్పు, మినపప్పు, తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుంటాను, మాడిపోకుండా ఉంటాయని. అలాగే కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు వేయించుకుందాము. ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకున్న బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కళాయిలో వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. ఇవన్నీ కలిసిన తర్వాత మనం మూత పెట్టుకొని కొంతసేపు ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీసుకొని చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిద్ది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి అడుగంటిద్ది. ఇలా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే వాటర్ కూడా కొంచెం ఎగిరిపోయాయండి. కర్రీ కూడా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు మనం బాగా కలుపుకు మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, అలాగే సరిపడా కారం కూడా వేసుకుందాము. కొంచెం కారం తక్కువగా వేసుకుంటేనే ఈ బీరకాయ కూరలో బాగుంటుందండి, అంత ఘాటుగా లేకుండా ఉంటుంది. మనకి లేత బీరకాయ కాబట్టి కొంచెం కారం తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇంక ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఇంకా కొంచెం గ్రేవీ లాగా అవ్వాలండి. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుందాము. ఓకే అండి, గ్రేవీ అయితే దగ్గర పడింది. ఇంక ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకుందామండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, వేసుకుంటున్నానండి కొంచెం. ఇంక ఇప్పుడైతే మన బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. నిజంగా ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి.